Hi hello welcome to post three sixty. నేను మీ murali rapalli. Allu Arjun గారిని అరెస్ట్ చేశారు, జైలుకి తీసుకెళ్లారు, మెడికల్ టెస్టులు చేశారు, అన్నీ చేశారు. కానీ ఇక ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే మహిళ చనిపోయిందో రేవతి అని, వాళ్ళ హస్బెండ్ భాస్కర్ రావు బయటకు వచ్చి ఈరోజు ఒక స్టేట్మెంట్ వేయడం జరిగింది. అసలు allu arjun గారిని అరెస్ట్ చేస్తున్నారన్న విషయం నాకు తెలియనే తెలీదు. ఆ రోజు జరిగిన తొక్కిసలాట ఘటనలో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అటువంటిప్పుడు allu arjun గారిని ఒక్కడనే ఎలా అరెస్ట్ చేస్తారు మీరు? ఇది నాకు తెలియకుండా జరిగినటువంటి విషయం. ఎందుకంటే allu arjun గారి పైన నేను కేసు పెట్టినప్పట్లో కానీ ఇప్పుడు allu arjun గారిని అరెస్ట్ చేస్తున్నారు కానీ allu arjun గారి పైన కేసు బుక్ చేశారని కానీ నాకు తెలీదు అంటూ ఆ భాస్కర్ రావు చెప్తూ, ఇప్పటికిప్పుడు నా కేసు నేను విత్డ్రా చేసుకుంటున్నాను, allu arjun గారిని ఇంతకు మించి మీరు కేసుల్లో ఇన్వాల్వ్ చేయకండి, ఇది తప్పుగా జరిగింది. ఎందుకంటే కొన్ని వందల మంది అక్కడ గుమ్మిగూడినప్పుడు జరిగినటువంటి దుమ్మి లాంటి ఒక ఇన్సిడెంట్ అది. ఆ ఇన్సిడెంట్ని మనం ఒక దుమ్మిలాగా చూడాలి. నా భార్య దురదృష్టవశాత్తు చనిపోయింది, కానీ allu arjun గారిని దాన్ని బాధ్య బాధ్యుడిగా చేస్తూ ఎలా కేసు పెడతారు? నేను దీన్ని సహించలేకపోతున్నాను, దయచేసి ఈ కేసు నేను విత్డ్రా చేసుకుంటాను, ఈ కేసును తీసేయండి, allu arjun గారిని వదిలేయండి అంటూ తను మీడియా ముఖంగా మాట్లాడటం జరిగింది. అయితే ఇంత సింపుల్ కేసుని allu arjun మీదకి తీసుకొచ్చి తన్ని కేసు పెట్టి బుక్ చేసి మెడికల్ టెస్టులు చేసి జడ్జి గారి ముందు ఇదే రోజు ప్రజెంట్ చేశారంటే దానికి ఎంత ప్లానింగ్ అవసరం, దీని వెనక ఎవరున్నారన్న విషయాన్ని కూడా ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కుట్రపూరితంగా జరుగుతుందని మీకు కూడా అనిపిస్తే మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇది తప్పు, ఇలా జరగకూడదు. ఒక హీరోని ఇలా సెంటర్ చేసి తను చెయ్యని తప్పుకు తను నిందించి, ఆల్రెడీ అక్కడ ఏదైతే సంధ్యా థియేటర్ సెవెంటీ ఎంఎంలో క్రౌడ్ వస్తారనేసి లెటర్కి పర్మిషన్ తీసుకొని allu arjun వీళ్ళంతా వస్తున్నారని ఆ లెటర్ హెడ్ మీద క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత కూడా సరైన సరిగా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకపోవడం అనేది పోలీసుల మిస్టేక్. allu arjun ఏం తప్పు ఉంది? వస్తున్నారని థియేటర్ యాజమాన్యం ముందుగానే పోలీసులకి ఇంటిమేట్ చేశారు కదా. సో ఇదంతా అండర్ కరెంట్గా లైన్లో వెళ్తుందేమో అనిపిస్తుంది. ఒకసారి మీకు కూడా అలా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. Thank you thank you for watching this video. I Murali signing off.